Hi friends, welcome to our channel. Friends, బంగారం వెండి కొనుగోలుదారులకు అదిరిపోయే శుభవార్త. ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న ధరలకు బ్రేక్ పడింది. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చెల్లికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయల యాభై పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల ఇరవై రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.